అన్నిటికీ ఆ పైవాడే దిక్కు, ఏం జరిగినా ఆ పైవాడు చూసుకుంటాడు, అంతా నీదే భారం భగవంతుడా అని తూర్పు తిరిగి దండం పెట్టుకున్నప్పుడల్లా నా దృష్టిలో ఆ పైవాడెవరో వచ్చి మాయో మంత్రమో వేసి అన్నీ మనకు అనుకూలంగా మార్చేస్తారని కాదు, మనం మొదలెట్టిన దాన్ని మనంతట మనమే మనస్సు పెట్టి మేధస్సుని మ్యాక్సిమం లెవెల్లో వాడి ముప్పు తిప్పలు పడైనా సరే మంచిగా ముగించగలిగే మనోధైర్యాన్ని ఇచ్చేవాడు మన పైన ఒకడున్నాడనే నమ్మకంలా అనిపిస్తుంది.
మనిషిగా మంచికి చెడుకి తేడా తెలుసుకుని మహాత్ముడు అనిపించుకోకపోయినా మరొకరిని ఇబ్బంది పెట్టకుండా మన పనేదో మనం చూసుకుంటూనైనా సరే
మామూలుగా మంచిగా బతికితే మెచ్చుకోకపోయినా మనశ్శాంతినిస్తాడనే ధైర్యం, మృగంలా మీద పడి మాను మానవ మీద మర్యాద మరిచి మనం మాత్రం బాగుంటే చాలు మంది గురించి మనకెందుకని
మనీ మనీ మోర్ మనీ అనుకుంటూ
మతి భ్రమించకుండానే మోసాలు మర్డర్లు మానభంగాలు మహా సులువుగా చేసే మాయగాళ్ళు మొరటోళ్లకి మరణదండన ఉంటుందనే భయం, ఇవి రెండు ఇంకా ఏ కాస్తో ఉండబట్టే మానవాళి మనుగడ మామూలుగా కనిపిస్తూ మనుషుల్లో మంచితనం మొత్తానికి మరుగున పడకుండా మిగిలి ఉంది అనిపిస్తుంది.
అందుకే మరో సంవత్సరం మొదలైన మొదటి రోజు మొన్నటి సంవత్సరానికి మెనీ thanks చెప్తూ ముందు ముందు ఈ సంవత్సరం more and more happy and much more హెల్దీగా గడవాలని మనస్సారా కోరుకోవడానికి సింహాచలంలోని ఆ నరసింహస్వామి సన్నిధికి వచ్చి దర్శనం చేసుకుని అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి అని మరోసారి మనందరి తరఫున మొక్కుకుని ముచ్చటగా ఈ కొత్త సంవత్సరాన్ని ఆ స్వామి సన్నిధిలో మొదలుపెట్టాం.